నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన మాయా శంఖం అనే ఓ చక్కటి జానపద కథను విందామండి. ఈ కథ సారంగా ఆన్లైన్ పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక జమీందారు తోటలో ఒక యువకుడు పనిచేస్తూ ఉండేవాడు. ఆ యువకుడు చాలా మంచివాడు, నిజాయితీపరుడు. ఏది ఆశించకుండానే ఇతరులకు సాయం చేసేవాడు. వాళ్ళ ఇల్లు సముద్ర తీరానికి దగ్గరలో ఉండేది. ఒకరోజు తోటలో పని పూర్తి కాగానే ఎప్పటిలాగే సముద్రం పక్కన నడుచుకుంటూ పోసాగాడు. ఇంతలో ఒక పెద్ద చేప మరో చిన్న చేపను తరుముకుంటూ రావటం కనపడింది. చిన్న చేప భయంతో వేగంగా తీరం వైపు రాసాగింది. ఆ చేప బంగారు రంగులో తళతళ మెరుస్తూ ముద్దుగా ఉంది. వెంటనే ఆ యువకుడు అక్కడున్న ఒక పెద్ద రాయి తీసుకుని బలవంతా ఉపయోగించి ఆ పెద్ద చేప మూతి మీద ఈడ్చొకటి కొట్టాడు. అంతే, ఆ దెబ్బకు అది విలవిలలాడుతూ భయంతో వెనక్కు తిరిగింది. పోతూ పోతూ తన తోకతో చిన్న చేపను బలంగా ఒక్కటి కొట్టింది. ఆ దెబ్బకు ఆ చేప ఎగిరి సముద్రానికి దూరంగా ఒడ్డున పడింది. అక్కడి నుండి తిరిగి నీళ్లల్లోకి వెళ్ళలేక గిలగిలా కొట్టుకోసాగింది. ఆ యువకుడు అది చూశాడు. పాపం, ఇంకొక నిమిషం ఎక్కడే ఉంటే నీళ్లు లేక చచ్చినా చస్తుంది అనుకుంటూ దాన్ని తీసుకుని వేగంగా ఉరుక్కుంటూ పోయి సముద్రంలోకి వదిలాడు. అలా వదిలి సంతోషంతో తిరిగిపోతూ ఉంటే, ఓ సోదరా, కొంచెం ఆగు అని వినపడింది. ఎవరబ్బా పిలుస్తోంది అని వెనక్కి తిరిగి చూస్తే ఇంకేముంది, ఆ బంగారు చేప స్థానంలో ఒక చిన్న పాప కనపడింది. నేను సముద్రరాజు ఒక్కగానొక్క ముద్దుల కూతుర్ని. సముద్ర గర్భంలోనే మా రాజ్యం. పొరపాటున ఒక్కదాన్ని పైకొచ్చి సరదాగా ఈత కొడతా ఉంటే ఈ రాక్షస చేప వెంటపడింది. సమయానికి నువ్వు వచ్చి కాపాడకపోతే ఒక్క క్షణంలో దానికి ఆహారం అయ్యేదాన్ని. నాతో పాటు మా రాజ్యానికి రా, మా నాన్న నిన్ను చూసి చాలా సంబరపడతాడు అంది. ఆ మాటలకు ఆ యువకుడు, పాప, నేనేదో చిన్న చిన్న కాలువలు, చెరువులు, నదుల్లో ఈత కొట్టగలనేమో కానీ ఇంత పెద్ద సముద్రంలో ఈత కొట్టలేను, నా వల్ల కాదు అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, అయితే ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, చిటికలో పోయి చిటికలో వస్తాను అని అక్కడి నుంచి సర్రున నీళ్లలోకి దూసుకుపోయింది. కాసేపటికి ఒక పెద్ద చేప మీద ఎక్కి అక్కడికి వచ్చింది. సోదరా రా, నాతో పాటు ఈ చేప మీద ఎక్కి కూర్చో, కళ్ళు మూసి తెరిచేలోగా కనువిందు చేసే మా రాజ్యానికి చేరుకుందాం అంది.
ఆ యువకుడు సరేనంటూ సంబరంగా పోయి ఆ చాప మీద కూర్చున్నాడు. అంతే, అది మెరుపు వేగంతో తీసుకుపోయి సముద్రరాజు ముందు వదిలింది. ఆ చిన్నారి ఉర్రుక్కుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి పోయి జరిగిందంతా వివరించింది. ఆ మాటలు వినగానే సముద్రరాజు గబగబా తన సింహాసనం దిగి వేగంగా వచ్చి ఆ యువకుడి చేతులు గట్టిగా పట్టుకుని, బాబు, ఈ పాప నాకు లేక లేక కలిగిన ఒకే ఒక కూతురు. ఆ పాపకేమన్నా అయితే నేను బ్రతికినా చచ్చినట్టే. నా ప్రాణాన్ని కాపాడావు. దానికి బదులుగా నీకు ఏమిచ్చినా తక్కువే. నా సంతోషం కోసం ఏదైనా ఒక బహుమతి కోరుకో. అడిగిన అరక్షణంలో నీ చేతిలో పెడతాను, మాట తప్పను అన్నాడు. ఆ యువకుడు చిరునవ్వు నవ్వి, రాజా, నేను మీ పాపను కాపాడింది ఏ బహుమతి కోసమో ఆశపడి కాదు. అక్కడ మీ కూతురున్నా మరొక పేద అమ్మాయి ఉన్నా నేను అలాగే కాపాడేవాణ్ణి. నాకు ఏ బహుమతి వద్దు. మీ పాప మొహంలో మెరిసే ఆ చిన్న చిరునవ్వు చాలు అన్నాడు. కానీ సముద్రరాజు ఆ చిన్నారి అతన్ని వదలలేదు. నీ అంతటి నువ్వు అడిగితే అది తప్పు కానీ మేము సంతోషంగా ఇస్తున్నప్పుడు తీసుకోవటం తప్పు కాదు. మా గుర్తుగా కోరుకో, చెప్పు ఏం కావాలి అన్నారు పట్టు వదలకుండా మొహమాట పెడుతూ. ఆ యువకుడికి అలా తీసుకోవటం అస్సలు ఇష్టం లేదు. వీళ్ళేమో వదలటం లేదు. దాంతో ఏం అడుగుదామబ్బా అని చుట్టూ చూశాడు. ఖరీదైన వజ్ర వైఢూర్యాలు, ధగధగా మెరిసిపోతూ ఉన్న బంగారు హారాలు, అత్యంత విలువైన రకరకాల రంగుల వస్తువులు ఎన్నో కళ్ల ముందు కనపడుతున్నాయి. వాటి మధ్య ఏమాత్రం విలువలేని ఒక తెల్లని శంఖం కనపడింది. దాంతో ఆ యువకుడు, మహారాజా, ఆ శంఖం ఇవ్వండి చాలు, మీ గుర్తుగా ఇంట్లో అలంకరణగా పెట్టుకుంటాను, అంతకుమించి ఇంకేమీ వద్దు అన్నాడు. ఆ మాట వినగానే సముద్రరాజు అదిరిపడ్డాడు. నోట మాట రాలేదు. బాబు, నువ్వు అనుకుంటున్నట్టు అది మామూలు శంఖం కాదు, మాయా శంఖం. దానిని పొరపాటును కూడా ఇంతవరకు ఎవరి చేతుల్లోనూ పెట్టలేదు. కానీ నా కూతురి కన్నా ఈ లోకంలో ఏదీ ఎక్కువ కాదు నాకు. మా ఇంటి దీపాన్ని కాపాడి నా కుటుంబంలో వెలుగులు నింపావు కాబట్టి తీసుకో అంటూ ఆ మాయా శంఖాన్ని అతని చేతిలో పెట్టి, చూడు, ఈ శంఖం నీ చెవి దగ్గర పెట్టుకుంటే నీ చుట్టూ ఉండే పక్షులు జంతువులు ఏం మాట్లాడుతున్నాయో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. దీని మహిమ గురించి ఎవరికి చెప్పకుండా జాగ్రత్తగా మంచి పనులకు ఉపయోగించుకో అన్నాడు. ఆ యువకుడు ఆ రోజు వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి తర్వాతి రోజు పొద్దున్నే శంఖంతో తిరిగి సముద్రం ఒడ్డుకు చేరుకున్నాడు. ఇంటికి వెళ్తూ దారిలో ఒక తోటలో ఒక బండరాయి మీద అలసట తీరటం కోసం కూర్చున్నాడు. చెట్టుపైన రామచిలుకల కిలకిలలు వినపడ్డాయి.
ఆ శంఖం మహిమ ఎలా ఉంటుందో తెలుసుకుందామని దాన్ని తీసుకుని చెవుల దగ్గర పెట్టుకున్నాడు. అంతే, ఆ రామచిలుకల మాటలు అతనికి చక్కగా వినిపించసాగాయి. మగ చిలుక ఆడచిలుకతో, ఈ మానవులు తాము చాలా తెలివైన వాళ్ళమని, తమకు అన్నీ తెలుసునని విర్రవీగుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏమీ తెలియదు. ఈ చెట్టు కింద ఒక మనిషి కూర్చున్నాడు కదా, ఆ మనిషి కాళ్ళ కింద ఒక రాయి ఉంది చూడు. నిజానికి అది అలాంటి ఇలాంటి మామూలు రాయి కాదు, అత్యంత విలువైన పెద్ద వజ్రం. దాన్ని అమ్మితే ఏకంగా ఒక ఊరినే కొనేయొచ్చు అని చెప్పింది. యువకుడు ఆశ్చర్యంగా కిందకు చూశాడు. కాళ్ల దగ్గర మట్టి కొట్టుకుపోయిన ఒక లావుపాటి రాయి కనపడింది. దాన్ని తీసుకుపోయి అక్కడున్న నీటిలో శుభ్రంగా కడగసాగాడు. మట్టిపోతున్న కొద్దీ అది ధగధగా మెరిసిపోతూ అత్యంత ఖరీదైన వజ్రం బయటపడింది. దానిని జాగ్రత్తగా అంగీ లోపల దాచిపెట్టుకున్నాడు. సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. అలా వెళ్తూ ఉంటే దారిలో ఒక దండోరా వినపడింది. మన జమీందారు కూతురికి అంతు చిక్కని రోగం వచ్చింది. అన్నం తినటం లేదు, నీళ్లు ముట్టటం లేదు. ఎవరైతే ఆ వ్యాధిని నయం చేస్తారో వారికి కోరుకున్న బహుమతి ఇస్తాము అని. ఆ యువకుడు జమీందారు కూతుర్ని అనేకసార్లు తోటలో చూశాడు. తనకన్నా 2 ఏళ్లు చిన్న, అచ్చం అప్పుడే పూసిన పువ్వు లెక్క కళకళ్లాడుతూ ఉంటుంది. ఆమె నవ్వుతూ ఉంటే పూలవాన కురిసినట్టుగా ఉంటుంది. అబ్బా, ఎంత ముచ్చటగా ఉంది పిల్ల, ఎవరింట్లో కాలు పెట్టి జీవితాలను బంగారంగా మారుస్తాదో అనుకునేవాడు. ఇప్పుడు ఆమె బాధలో ఉంది అని తెలిసేసరికి ఎలాగైనా సరే ఆమెను కాపాడాలి అనుకున్నాడు. జమీందారు ఇంటి చుట్టుపక్కల మాయా శంఖం తీసుకుని తిరగసాగాడు. ఎక్కడ పక్షులు కనపడినా, ఎక్కడ జంతువులు కనపడినా అవి ఏమన్నా జమీందారు కూతురికి వచ్చిన రోగం గురించి మాట్లాడుకుంటున్నాయేమోనని శంఖం పెట్టుకుని వినసాగాడు. అట్లా తిరుగుతూ ఉంటే ఆ రోజు అర్ధరాత్రి ఒక చెట్టు పైన 2 గొడ్ల గోపులు మాట్లాడుకుంటూ కనపడ్డాయి. రహస్యంగా అక్కడికి చేరుకుని వాటి మాటలను వినసాగాడు. పాపం జమీందారు కూతురు ఎప్పుడూ గలగలా నవ్వుకుంటూ అందరినీ హాయిగా పలకరిస్తూ తిరుగుతూ ఉండేది. వారం రోజులుగా నోట మాట లేదు. ఈ భూమి మీద ఇంకా నూకలున్నాయో లేవో అంది ఒక గుడ్లగూబ. ఆ మాటలకు ఇంకొక గుడ్లగూబ, వాళ్ళ నాయన ఇంటికి పైన కొత్త కప్పు వారం కిందట వేయించాడు. అందులో పొరపాటున ఒక చిన్న ఉడత పిల్ల ఇరుక్కుపోయింది. బయటకు రాలేక లోపల ఉండలేక అల్లాడిపోతా ఉంది. కప్పు మీద దాని అమ్మా నాన్నలు ఆ పిల్లని ఎలా కాపాడుకోవాలో తెలియక నిద్రాహారాలు మని ఒకటే ఏడుస్తూ ఉన్నాయి. ఏమీ చెయ్యలేని ఆ నిస్సహాయుల ఏడుపు ప్రభావం ఆ పాప మీద పడింది. ఆ ఉడత పిల్లను కాపాడితే గాని ఆ పాప వాళ్లకు దక్కదు అంది.
ఆ మాటలు విన్న యువకుడు తర్వాత రోజు పొద్దున్నే జమీందారు ఇంట్లోకి అడుగుపెట్టాడు. జమీందారు గారి కూతురికి వచ్చిన రోగాన్ని నేను తగ్గిస్తాను అన్నాడు. ఆ మాటలకు అక్కడున్న వైద్యులందరూ నవ్వేశారు. ఎన్నెన్నో మూలికలు వాడాము, ఎక్కడెక్కడి నుంచో వైద్యులను పిలిపించాము, కానీ రోజు రోజుకి మొహంలో కళ తగ్గిపోతూ ఉందే కానీ ఒక్క రవ్వ కూడా వెలుగు పెరగలేదు. ప్రాణాలు పోసే వైద్యులు మాతోనే కానిది, మొక్కలకు నీళ్లు పోసే నీతో ఏమవుతుంది అన్నారు. అంతలో జమీందారు అక్కడికి వచ్చి, ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు, ప్రయత్నిస్తే పోయేదేముంది, చెప్పు ఏం చేయమంటావు అన్నాడు. అప్పుడు ఆ యువకుడు జరిగిందంతా చెప్పాడు. వెంటనే జమీందారు పనివాళ్లను పిలిపించాడు. వాళ్ళు పైకెక్కి జాగ్రత్తగా ఒక్కొక్క పెంకునే ఊడదీసాగారు. అలా ఊడదీస్తూ ఉంటే ఒకచోట పెంకుల మధ్య వారం రోజులుగా అన్నం నీళ్లు లేక నీరసంగా పడిపోయిన ఉడతపిల్ల కనపడింది. వెంటనే జాగ్రత్తగా దాన్ని కిందకు తెచ్చారు. వెచ్చని గడ్డి మీద పడుకోబెట్టి నోటికి చుక్కా చుక్కా పాలు అందించసాగారు. జమీందారు కన్న కూతురు లెక్క జాగ్రత్తగా చూసుకోసాగాడు. సాయంకాలాన్ని అయ్యేసరికి ఆ ఉడతపిల్ల నెమ్మదిగా లేచి నిలబడింది. ఇక్కడ జమీందారు కూతురు మొహంలోనూ నెమ్మదిగా వెలుగుపరుచుకోసాగింది. తర్వాత రోజు ఉదయానికల్లా ఉడతపిల్ల అటు ఇటు తిరుగుతూ నెమ్మదిగా గంతులేసాగింది. దానిని జాగ్రత్తగా తీసుకుపోయి దాని తల్లిదండ్రులు ఉన్న చెట్టు కింద వదిలిపెట్టారు. అమ్మా నాన్నలను చూడగానే అది సంబరంగా ఎగిరి గంతులు వేసింది. అవి పిల్లను కళ్ళ నీళ్లతో దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకున్నాయి. ఎప్పుడైతే ఆ పిల్ల తల్లిదండ్రుల్ని చేరిందో మరుక్షణం ఇక్కడ జమీందారు కూతురు లేచి చిరునవ్వు నవ్వింది. తర్వాత రోజుకల్లా జింక పిల్లలా ఎగిరి గంతులు వేస్తూ సందడి సందడి చేయసాగింది. అది చూసి జమీందారు సంతోషపడి ఆ యువకుణ్ణి పిలిపించాడు. చెప్పు, నీకు ఏం బహుమతి కావాలో, ఏది కోరుకుంటే అది అడిగిన వెంటనే ఆలస్యం చేయకుండా అందిస్తాను అన్నాడు. ఆ యువకుడు నెమ్మదిగా, మీ కూతురు నా ఇంట్లో దీపం వెలిగించి రోజు నా ఇంటి ముందు ముగ్గేయాలి, నా ఇంటి పేరు తన ఇంటి పేరుగా మార్చుకుని మా వంశాన్ని నిలబెట్టాలి అన్నాడు. ఆ మాటలకు జమీందారు ఆలోచనలో పడ్డాడు. నా కూతుర్ని చిన్నప్పటి నుంచి కాలు కింద పెట్టనీయకుండా అడిగినవన్నీ అరక్షణంలో అందిస్తూ కంట కన్నీరు రాకుండా పట్టు పరుపులపై ప్రేమగా పెంచాను. కానీ నిన్ను చూస్తే ఏ రోజుకు ఆ రోజు పూట గడవటమే కష్టంగా కనపడుతోంది. మరి నా కూతుర్ని నాలా ఎలా చూసుకోగలవు? ఈ కోరిక కోరటం న్యాయమేనా? నువ్వే ఆలోచించు అన్నాడు. దానికి ఆ యువకుడు చిరునవ్వుతో అంగీలో నుంచి అపురూపమైన వజ్రాన్ని తీసి జమీందారు చేతిలో పెట్టాడు.
ఇది చాలనుకుంటా మీ కూతుర్ని మీలా చూసుకోవటానికి 7 తరాలు కాలు మీద కాలు వేసుకుని తిన్నా తరగనంత సంపద వస్తుంది దీన్ని నమ్మితే అన్నాడు. జమీందారు సరేనంటూ సంతోషంతో తన కూతుర్ని ఆ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఆ యువకుడు సముద్ర తీరం వద్దకు పోయి, ఇక ఈ మాయా శంఖంతో నాకు ఎటువంటి పని లేదు, దీనికన్నా విలువైన భార్య నాకు బహుమతిగా లభించింది అని సముద్రరాజును పిలిచి దానిని తిరిగి అప్పచెప్పాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.